ఆ డిస్ట్రిబ్యూటరీస్ ఏఎంఆర్పి ప్రాజెక్టు లైనింగ్ పూర్తి అయితే రెండు వేల రెండు లక్షల ఇరవై వేల కోట్ల రెండు లక్షల ఇరవై వేల ఎకరాల సాగునీరు ప్రాజెక్టు దేవరకొండ కానీ, కొద్ది సాగర్ ఏరియా కానీ, నకిరేకల్ కానీ, నల్గొండలో అలాంటిది అలా లైనింగ్ లేక డిస్ట్రిబ్యూటరీ చెడిపోయి లక్ష ఎకరాలు కూడా నీళ్లు రాని పరిస్థితి.
రీసౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది.
అలాగే డిండి ప్రాజెక్టు నక్కలగండి కానీ దేవరకొండకు సంబంధించి ఈ ప్రాజెక్టు అన్నీ కూడా పెండింగ్ ఉండి లక్షల కోట్లు ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టిన నల్గొండ జిల్లాని సౌతీ తల్లి ప్రేమ చూపించి ఎక్కడైతే గొంగలి పది సంవత్సరాలు తెలంగాణలో మనం మొదలుపెట్టిన సొరంగ మార్గం కానీ రావణవేళ ఉదయ సముద్రం ప్రాజెక్టు ఎనభై శాతం పూర్తి చేసుకున్న ఏదో సాకు చూపించి ఆ ప్రాజెక్ట్ పెండింగ్ పెట్టడం మన అదృష్టంగా ఈరోజు మన జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఆ శాఖ మంత్రిగా రావడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ తప్పకుండా వారు ఇప్పటికే పలు సూచనలు చేసి ప్రాజెక్టు పూర్తి చేశారని చెప్పినందుకు వారికి కూడా ఈ ప్రాంత శాసనసభ్యునిగా, సీనియర్ శాసనసభ్యునిగా, మంత్రిగా వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా కూడా ఈ పెట్టిన పథకాలతోని మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజాపాలన అందిస్తూ గతంలో ఎమ్మెల్యేలకే పరిమితమైన కళ్యాణ లక్ష్మి రావాలన్నా ఎమ్మెల్యే సంతకం రావాలి, దళిత బంధు అయినా గృహలక్ష్మి అయినా ఏదైనా ఎమ్మెల్యేలే రాజులుగా ఉన్నాం. కానీ ఇవాళ గ్రామాల దగ్గరికే అధికారులను పంపించి అప్లికేషన్ తీసుకొని నూతన వరవడికి తీసుకొస్తున్న మనం ఈ సందర్భంలో ఆఫీసర్లకు ఎంత బాధ్యత ఉందో మనకంతే బాధ్యత ఉంది. మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని మరొకసారి మా మంత్రివర్యులకు స్వాగతం పలుకుతూ తప్పకుండా ఎవ్రీ మంత్ కూడా మా మినిస్టర్ గారు ఒకరోజు మీరు పోయేది ఖమ్మమే కాబట్టి మాకు కూడా ఒక గంట సమయం ఇచ్చి మీ విలువైన అనుభవాన్ని మాకు పంచి పెడతారని మా కొత్త శాసనసభ్యులు అందరూ కూడా యాక్టివ్ మెంబర్స్ ఉన్నాం. ఒక్క శాసనసభ్యుడు పొరపాటున పోయిండు, తప్పకుండా అక్కడ కూడా ఆయన లేని లోటును మేము కూడా మీరు కూడా సూర్యాపేట ఖమ్మం పోతూ పోతూ ఆగి అక్కడ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నాతో పాటు దాన్ని కూడా చూసుకుంటూ నల్గొండ జిల్లాని అభివృద్ధి పరచడంలో మీ సహకారం కావాలని నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా శాసనసభ్యులు అందరం కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఇవాళ కేటీఆర్ గారు నిన్న ఒక శ్వేతపత్రం అని రిలీజ్ చేసింది. ఆయన శ్వేతపత్రం అంటది. ఆ శ్వేతపత్రం మేము రిలీజ్ చేసింది కాదు, పదేళ్లలో మీరు చేసిన దోపిడీ, ఆరు లక్షల కోట్ల అప్పు, పెట్టిన దుబారా ఖర్చు అన్నీ కూడా దాంట్లో భద్రపరిచింది తప్ప మా సొంత అంకెలు ఏం మా దగ్గర లేవు. మీ అప్పుడు పనిచేసిన ఆఫీసర్లు ఇచ్చినే ప్రజల ముందు పెట్టాం. మా ఇది మా సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పారు, ఎన్ని వేల కోట్ల అరవై వేల కోట్ల అప్పులో సివిల్ సప్లై కార్పొరేషన్తో పాటు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ మిల్లర్ల దగ్గర ధాన్యం ఉంటే మీరు కుంభకర్ణుల్లాగా నిద్రపోయి దోచిపెట్టింది.
సాగర్ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద వారు పది రోజులుగా రివ్యూ చేసి ప్రభుత్వం చేసిన మోసాలను బయటపెట్టింది. అందుకనే మీది శ్వేతపత్రం అయితే మీ త్వరలోనే మీ దోపిడీ పత్రాన్ని కూడా రిలీజ్ చేస్తాం. తప్పకుండా మిమ్మల్ని దోపిడీ చేసిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఒక పేదవానికి ఇల్లు కట్టలేని మీరు లక్షల కోట్లకు పరిగెత్తి ఇయ్యాలా ఒక్కొక్క ఎమ్మెల్యే వేల కోట్లు సంపాదించుకొని మాది శ్వే శ్వేతపత్రం అని చెప్పి మీరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు కదా. త్వరలోనే రెండు మూడు మాసాల్లోనే మీ దోపిడీ పత్రాన్ని రిలీజ్ చేస్తాం. మీరు ఒకటి రెండింటికే భయపడుతున్నారు, ఇక ముందున్నది అసలు ముసళ్ళ పండుగ. తప్పకుండా మీకు ప్రజలకు మీరు ఇలా ఏమి చేయకుండా ఇలా జీతాలు లేని పరిస్థితి తీసి రాష్ట్రాన్ని దివాలు తెప్పించి ధనిక రాష్ట్రమైన ఈ రాష్ట్రాన్ని ఇలా దేశం సిగ్గు సిగ్గుతో తలదించుకుంటుంది. దేశంలో ఏ ప్రభుత్వం అయినా జార్ఖండ్ లాంటి పేద రాష్ట్రం ఒకటో తారీఖు మ్యాండేటరీగా జీతాలు ఇస్తారు.